జగన్నాథ శ్రీపురివాస పురుషోత్తమ హరి పర.
స్వర్ణ శ్రీనివాస స్వాగతం. వైకుంఠములో మహాత్ములతోడ వెలసిన స్వామి స్వాగతం. సింహాచలమ మోక్ష మార్గమని చూపిన స్వామి స్వాగతం. వైకుంఠములో మహాత్ముల
వచ్చి కూర్చోవాలి ఎవరి సీట్లో వాళ్ళు. అలా కదలకు రావాలి.
వేద మంత్రములు వినిపిస్తుండగా, మంగళవాద్యములు మ్రోగిస్తుండగా,
అంతే మామూలు. పాదాలు కడగటం అయిందమ్మా. హారతిచ్చి ఉత్తర
స్వామి వారు పరిహరించెనుగా.
పట్టు బట్టలలో జగన్నాథ స్వామి మిలమిల మెరిసి దర్శనమిచ్చే.
అత్తమామలు
స్వామికి
జై జగన్నాథ, జై జగన్నాథ, జై జగన్నాథ.
జై జై జగన్నాథ, జై జై జగన్నాథ, జై జై జగన్నాథ.
ఉత్తర జంజాల సమర్పణ.
కన్యాదానము జరిపించుతున్నాము. ఈ కన్యాదానం వలన మాకు బ్రహ్మలోక ప్రాప్తి కలగాలని కోరుచున్నాము.
ఈ కన్యాదానం వలన మాకు బ్రహ్మలోక ప్రాప్తి కలగాలని కోరుతున్నాము. జై తథాస్తు తథాస్తు తథాస్తు.
తథాస్తు తథాస్తు తథాస్తు.
102. అత్తమామలు ఇద్దరు కలసి కన్యాదానం చేయగవచ్చే వైకుంఠ.
జై జగన్నాథ, జై జై జగన్నాథ.
జై జగన్నాథ. లక్ష్మీకాంతమ్మ అమ్మగారు సూక్ష్మంలో ఉండి ఎన్ని చేయిస్తున్నారు చూడండి.
చూసారా?
ఇదివరకు చేయని
జగన్నాథ జై జై జగన్నాథ జై కోటి రత్నమ్మ జై.
ఇద్దరు ఇద్దరు పట్టుకోమని ఒకటే దంపతులు ఇద్దరు పట్టుకోను.
వేద మంత్రముల ఉచ్చారణతో మంగళకర వాద్యంబుల నడుమ స్వామివారు ముహూర్తము కోలాహలముగా జరిగిన పెండ్లికి పెద్దలందరూ
దేవతలందరూ
బియ్యము పంజరమందు రాశిగా పోసి ఇద్దరి ముందున
ఆభరణాలు ఆభరణాలు మెట్టెలు పిల్లలు.
అమ్మా ఆభరణాలు అమ్మవారికి స్వామివారికి. ముందు తలంబరాలు, ముందు తలంబరాలమ్మా, తలంబరాలు వచ్చు.
పెద్ద పేరుల ముత్యాల ఎద పెళ్లి కూతురు నవ్వేనే పెళ్లి కూతురు. పెళ్లి కూతురు బిరుదు పెండ్లి కూతురు, బిరుదు మగని కంటే పెళ్లి కూతురు, పిడికిట తలంబ్రాల పెళ్లి కూతురు, నవ్వేనే పెళ్లి కూతురు, పెద్దనే పెద్ద తురుము పెళ్లి కూతురు, నేడు శ్రీ జగన్నాథ.
ఒకసారి నిలబడండి అమ్మా, ఒకసారి అమ్మా చెప్పండి.
వెంకటరమణ
వెంకటరమణ గోవింద
స్పీడ్ రావాలండి. స్వామివారికి అమ్మవారికి ఆభరణాలు సమర్పిస్తున్నారు. ప్రతి సంవత్సరం నవకోటి గ్లాసులు కావాలట. బంగారు వస్తువులమ్మ అమ్మవారికి స్వామివారికి. ఎన్ని కావాలి, ఎంత కావాలి, ఎంత ఖర్చు అయింది, ఎంత ఖర్చు అయితే చెబితే 15,000 కాడికి కావాల్సి వస్తుంది ఒక్కొక్క గ్లాసు.
వదిలేయండి. ఓకే.
ఎవరైనా విడిగా అయినా వాటికి ఉపయోగిస్తారు.
పొన్న పొగడశాలరా చెండు గట్టి పూల చెండు జానకివ్వరా. జై Siva Kesava Shri Jagannatha Hari. వాడు దురిత దూరుడే వాడు సోమని పడియాల వాడు దురిత దూరుడే. వేడుకొందామా వేడుకొందామా వెంకటగిరి వెంకటేశ్వర శ్రీ వెంకటాద్రినాథుడే. వేడుకొందామా వేడుకొందామా వెంకటగిరి వెంకటేశ్వరుని వేడుకొందామా.
మమ్మేలా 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 మరచినాడే గోవింద గోవింద. మమ్మేలా మరచినాడే గోవింద గోవింద. ముత్యాలు నిండే గోవింద గోవింద. పలవంగుల బావులు నిండే గోవింద గోవింద. జై శివకేశవ శ్రీ జగన్నాథ హరి. కంఠమందు ఉన్నావు నాగన్నా నీకు వేయి పడకలు నాగన్నా. నాగన్నా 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 దిగరాకుండగ నాగన్నా.
పెరిగి స్వామి వారిని పూజించిరిగా
వందల మంది శిష్యుల చూసి జ్ఞానము
మారిపోయెను.
శిష్యులందరూ ఆశ్చర్యముతో స్వామి వారికి జయ జయలనిరి.
కొరకై పాలను పంచెను.
కుండెడు పాలు మొత్తము త్రాగగ గొల్ల వనితకు స్పృహలే తప్పి
ఉత్తర క్షణమే ప్రాణము విడిచెను.
కొమ్మాంబు నరసింహము గారు
కాగితమ్ముపై చూస్తూ గీసెను ఆ ప్రకారమే నిర్మాణము చేసి
భక్తులంతా దేవాలయం కొన్ని వందల ఎడ్లి జతలను వేల మంది మరి శిష్యగణముతో
దైవనామములు ఉచ్చరించు దారపోపిడి వాహనముపై విగ్రహం ధర్మవశమున ఎవరు బాధులని పంచసర్పములు చెక్కించిరిగా.
ఎవరు విగ్రహము నిలుపుట కొరకై రెండుగ రెండు నిర్మించిరిగా.
శ్రీకృష్ణయ్య నీవు ఆపకురా శ్రీకృష్ణయ్య, ఆర్తజనంబుల పాలిట కలి ప్రాణాధారమురా కృష్ణ.
వారి మొదట అవతారము దేవాలయమును
నిర్మించుటకై మహర్షులందరూ స్వామి వారితో సంకల్పించిరి.
మొట్టమొదటిగా రమ్యముగానే ప్రతిష్ఠించెను.
వీరవదైన కృష్ణావతారము కన్నులకింపుగా ప్రతిష్ఠి విగ్రహమును సంతసమ్ముగను ప్రతిష్ఠించెను.
రుక్మాబాయిత పాండురంగని చక్కని ప్రతిమను ప్రతిష్ఠించెను. జిల్లేటి గోష్ఠీవనములు కయల
రమణీయమైన ఆలయమును స్వామి నిర్మింప
అంతట సమవర్తి కార్యము చేయు కాలభైరవుని
వైభవముగా గోష్ఠివనములో స్వామి
అలా సూక్ష్మంలోంచి మనందరినీ ఎంత కాపాడుతున్నారు. చెప్పయ్యా రెండు ముక్కలు.
స్వామివారు
నిర్మించిరిగా.
కళ్యాణమునకు మండపములు అన్న ప్రసాద వితరణ నిలయము
రాహుకేతువుల మండపములు పుష్కరిణీయును వసతి గృహములు
నిర్మాణ
కళ్యాణంలో
జై జగన్నాథ్, జై జగన్నాథ్,
సత్యరమా ప్రసాద్ గారు 501 రూపాయలు.
జై జగన్నాథ్. చెప్పలేకపోయింది, చెప్పాలంటే మనసులో ఉంది, చెప్పాలంటే ఆమెకి మా బావమరిది మూడో ఆయనకి ఒంట్లో బాగోట్ల, ఆహారం కూడా వెళ్తల్లా, చాలా ఇదైపోయింది. చాలా ఇదిగా ఉంటే ఎన్ని డాక్టర్లు ముక్కుల్లో నుంచి వచ్చే సార్లు అమ్మ 108 సార్లు హనుమాన్ చాలీసా 40 రోజులు చేశారు. అట్లా 2 మండలాలు చేశారు. చేసినాక స్వామి ఇతను సహోదరుడు అనే దానికి వారి నోటి గుండా వచ్చిందే మనకి. అందువల్ల ఏంటంటే ఇవన్నీ మనకి తెలియవు, చాలా ఏ నిమిషంలో ఏం జరుగుతుందో మనం తెలుస్తున్నాం. అందువల్ల మనం ఎంతసేపటికి కూడా వారిని తలుచుకుంటూ కష్టాలు వస్తాయి, వచ్చినప్పుడు బాధపడతాం.
ఎంతో ఆనందపరిచారు కదా అమ్మా. 281 లక్ష్మీకాంత్ చరణం చదివి మొదలుపెట్టు. లక్ష్మీకాంతమ్మ అమ్మగారు
శివలింగమునకు పూజలు చేసి
అఖండ నామము జరుగుచుండగా హోమ కథములను
11 రూపాయలు కళ్యాణానికి సమర్పించారండి. వారికి వారి కుటుంబానికి 1021 రూపాయలు. వారికి వారి కుటుంబానికి లక్ష్మీ పద్మ.
నిరంతరము మన ఆశ్రమమందున్న పూజా
అన్నిటికన్నా ప్రాముఖ్యతగా లలితా సహస్రనామ పఠనము.
అమ్మగారు
శక్తికి వినియోగించి 9 కోట్ల జపము చేసిన లోకమంతయు శాంతి
పూజ చేస్తూ
శిష్యులందరూ గురు మార్గమున ప్రయాణిస్తూనే ఉండిరిగా.
సూర్యచంద్రులు
తలచినచో రక్షించెదవు. అరుదైన గోష్ఠివనము కాది మూలమా.
ఓం నమో నారాయణాయ నమః శివాయ బ్రహ్మణే క్షీరేణ తర్పయామి.
ఓం నమో నారాయణాయ నమః శివాయ బ్రహ్మణే క్షీరేణ తర్పయామి.
చెండుభూమి
ఓం నమో నారాయణాయ శివాయ బ్రహ్మణే క్షీరేణ తర్పయామి.
ఓం నమో నారాయణాయ నమః శివాయ బ్రహ్మణే క్షీరేణ తర్పయామి.
ఓం నమో నారాయణాయ నమ శివాయ బ్రహ్మణే క్షీరేణ తర్పయామి.
ఓం నమో నారాయణాయ నమః శివాయ బ్రహ్మణే క్షీరేణ తర్పయామి.
ఓం నమో నారాయణాయ ఓం నమో నారాయణాయ నమ శివాయ బ్రహ్మణే క్షీరేణ తర్పయామి.
శివాయ బ్రహ్మణే క్షీరేణ తర్పయామి. ఓం నమో నారాయణాయ నమః శివాయ.
ఎంతో ఆనందము ఉత్సాహము అన్నీ వస్తాయి కాబట్టి అందరూ సేవించవలసిందిగా కోరుతున్నాము.
జై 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 జై.
అమ్మా మనందరికీ దివ్వెల రత్నకుమారి గారు, దివ్వెల రత్నకుమారి గారు మనందరికీ వెంకటేశ్వర కళ్యాణాలు ఇంకా అన్ని రకాల కళ్యాణాలు చేయిస్తూ ఈ కళ్యాణం రాయటానికి జై జగన్నాథ, జై జగన్నాథ, జై జగన్నాథ.
శ్రీ జగన్నాథ కేశవరాజ చిన్మయకార రెడ్డిపాలెం వాస కావమ్మ సుత మంగళం సుబ్బయ్య పుత్ర మంగళం నమ్మిన శ్రీ జగన్నాథ దేవున సోమవారణ మంగళం భక్త పోషణ మంగళం భవభయహరణ మంగళం భక్త పోషణ భవభయహరణ భక్తులనందరి బ్రోవగరావా. అమ్మా ఎవరు మాట్లాడకండి అమ్మా. మేము చెప్పిన దానికి అందరూ 3 సార్లు తదాస్తు అనండి. వీళ్ళకి ఆశీర్వచనం ఇద్దాము, మనకి ఆశీర్వచనం.
జగన్నాథ స్వామి శిష్యులందరూ కూడా మంగళకరంగా ఉండాలని అందరికీ చక్కగా హారతిస్తున్నారు. అన్నపూర్ణ ఆంటీ గారికి ఒకసారి జై హో.
జై జై.
దీర్ఘ సుమంగళిగా దీవించునుగాక.
తథాస్తు తథాస్తు తథాస్తు.
తదాస్తు తదాస్తు.
శ్రీ గరుత్మంత స్వామి వీరికి వాహన సౌకర్యము కలిగించునుగాక.
తదాస్తు తదాస్తు తదాస్తు.
శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వీరికి అరుణుగాక.
తదాస్తు తదాస్తు తదాస్తు.
శ్రీ జగన్నాథ గురుదేవులు.
ఈ కార్యక్రమంలో ఇంత ఆనందాన్ని నేను ఇంతకుముందు చూడలేదు. చాలా చాలా సంతోషంగా ఉంది, ఆనందంగా ఉంది. ధన్యవాదాలు.
చాలా సంతోషం స్వామి.
ఈ రకంగా గానామృత రూపంలో, కళ్యాణ రూపంలో రచించి చేయించినందుకు మేమందరం చాలా ధన్యులమయ్యాము.
ధన్యులమును కూర్చొని కాసేపు ఒక గంట సేపు చదువుకున్నామంటే మొత్తం చరిత్ర పుస్తకం మొత్తం చదివినట్లే.
ఇంత బాగా రాశారంటే మరి ఆయన మహత్యమే కదండి.
ఆయన మహత్యమే,
ఆయన స్వాముల వారు చూపించిన ఇది సత్యమే కదా.
చాలా సత్యం, చెప్పలేని సత్యం. అది ఆయనకి తెలియదు. స్వామివారు ఇందాక ఏమన్నారంటే,
అదే చెప్తున్నారు.
ఏం చెప్పినా మీరు చెప్తుండేవారు ఇలా జరిగిందయ్యా అప్పుడు ఇలా జరిగిందయ్యా.
నేను చదువుతుంటాను, మొదలు మటుకు ఆయన మొదలు పెట్టారు.
నేను ఎవరిని అడగకుండా నేను చరిత్ర మొదలు పెట్టేశాను.
కాదండి,
వైకుంఠంలో స్వామివారి
వైకుంఠంలో
ఇప్పుడు జనరేషన్ పిల్లలకి స్వాముల వారి మీద నమ్మకం ఉండదేమో, ఆ నమ్మకం కలగజేయడానికి ఇలా రాయించారేమో.
జననాన్ని స్వామి వారు నా చేత రాయించారు, మొత్తం రాయించింది.
కాదు కాదు, కథ నేను చెప్తున్నా. తర్వాత ఎప్పుడో వచ్చింది.
తర్వాత
మీరు చెప్పిన పాయింట్స్ని ఆయన
మలుచుకుంటున్నారు.
ఎలాబరేట్ చేసుకుంటూ
అన్ని విషయాలు అందరి దగ్గర
చాలా అంశాలు కూడా ఎవ్వరికీ తెలియని అంశాలు కూడా కొన్ని ఉన్నాయి. తర్వాత చరిత్ర పుస్తకం నా చేతికి వచ్చిన తర్వాత స్వామివారి చరిత్రని కిందకు మీదకి మొత్తం దాదాపు 5-6 సార్లు చదివేశాను మొత్తం.
మన కోటేశ్వరమ్మ గారిది పుస్తకంలో ఎంతో లేదు, అది పల్లెక దుర్మాసాలని అవన్నీ లేవు.
చదివితే అంటే కొన్ని దాంట్లో మనకు కొంచెం అవసరమైనవి, అవసరం లేనివి కొన్ని పెద్ద పెద్ద ఇలా కొన్ని ఉన్నాయి.
అవన్నీ చెప్తే అది కూడా మాట పాటలాగా
అవన్నీ కూడా ఆర్డర్లో తీసుకొచ్చాను.
గాన రూపంలో కూడా వారే రాశారా?
ఆర్డర్లో
గాన రూపంలో కూడా.
మొత్తం వచ్చేసింది, చరిత్ర మొత్తం వచ్చేసింది.
మన స్వామి కళ్యాణం కూడా చేస్తే బాగుంటుంది అని వారు నవ్వు నవ్వారు కానీ సమాధానం చెప్పలేదు.
ఇప్పుడు మీ కోరిక తీర్చి మన కోరిక,
స్వామి సమయం వస్తుందని వారి భావన
అదే
మీతో పాటు మా కోరిక కూడా.
అది సమయం.
తర్వాత వీరిని అడిగితే అసలు మనకి ఆ కళ్యాణం గురించిన విషయం ఎక్కడ లేదు. వెంకటేశ్వర గానామృతంలో
వాళ్ళ అత్తగారి పేరేంటి, జగన్నాథ స్వామి అత్తగారి పేరేంటి, మామగారి పేరేంటి ఏమి తెలియకుండానే అమ్మవారి గుణగణాల గురించి ఎంత చక్కగా వర్ణించారో చూడండి. స్వామివారు గృహంలోకి వేంచేస్తున్నారు. జై జగన్నాథ జై, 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 గరుడాంజనేయ జై, సీతమ్మ తల్లి జై, వీరాంజనేయ జై, రాధమ్మ తల్లి జై, విష్ణుమూర్తి దేవ జై, లక్ష్మీమాత దేవ జై, శ్రీ విష్ణుమూర్తి జై.